మాదిగల ఆత్మీయ కలయిక సమ్మేళనం విజయవంతం చేయండి. మాదిగ ఆత్మీయుల సమ్మేళనం విజయవంతం చేయండి. మాదిగ ఆత్మీయుల సమ్మేళనం విజయవంతం చేయండి. మాదిగ ఆత్మీయ సమ్మేళనం.
ఈరోజు అనంతపురం నగరంలోని అంబేద్కర్ భవన్ నందు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం మాదిగలందరూ కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు నిర్వహించారు, ఏంటి అసలు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ మాదిగల సంబంధించిన నాయకులు చాలామంది ఇక్కడ రావడం జరిగింది. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి అన్న, ఇప్పుడున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశము ఎందుకు పెట్టారు? అసలు ప్రతి సంవత్సరం కూడా పెడతా ఉంటారు రౌండ్ టేబుల్ సమావేశం అంటే ఆత్మీయంగా కలుసుకోవడానికి. అయితే ముఖ్యంగా ఇప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం ఇప్పుడు ఎలక్షన్ కూడా దగ్గరగా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్క క్యాస్ట్లో కూడా ఎక్కువగా సభలు సమావేశాలు ఈ ఎన్నికలు వస్తున్నాయనే తరుణంలో ఎక్కువగా హడావుడి జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మీరు కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. అంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఎలాంటి విషయాలు చర్చించారు అసలు?
ఈరోజు అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అంటే సత్యసాయి, అనంతపూరు కలిపి మాదిగల ఆత్మీయ సమ్మేళనము అనేటువంటిది ఒక కార్యక్రమాన్ని మా మాదిగ కుల పెద్దలు, ప్రజా సంఘాలు అంటే దళిత సంఘాలు, ఎస్సీ మాదిగ సంఘాలు అంతా కలిసికట్టుగా ఇది ఒక కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇది ఉద్దేశం ఏమి అంటే, ఈరోజు గత వందల సంవత్సరాల నుంచి కూడా మేము మాదిగలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా మరి సామాజిక న్యాయం నోచుకోక చాలా మేము వెనుకబడుతూనే ఉన్నాం. అంటే ఓట్లు మావి, సీట్లు మీవే, మీ పదవులు మీవే అనేటువంటిది మేము మాదిగ జాతిగా మేము చాలా అణచబడ్డ కులం కాబట్టి మేము సామాజికంగా ఎదుగుదల, సామాజిక న్యాయం కోసము ఈ యొక్క సమ్మేళనం అనేటువంటిది రానున్న ఎన్నికలు, అది గత ప్రభుత్వాలు కావచ్చు, ప్రస్తుత పాలకవర్గాలు కావచ్చు, ఎవరైతే అధికారంలోకి వచ్చేటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ మాదిగ సమ్మేళనం ద్వారా మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా కుల పెద్దలంతా చర్చించి సమ్మేళనంలో ఈ యొక్క ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి ఒక ఇది అనేది మేము ఒక అల్టిమేటంగా మేము ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ప్రస్తుత పాలిస్తున్నటువంటి వైసీపీ ఒక ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ 5 సంవత్సరాలు గడుస్తూ ఉంది. దాదాపు 4 సంవత్సరాల 9 నెలలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు మాకు దళితులు ఆర్థికంగా సామాజిక న్యాయం అనేది జరగలేదు. సామాజిక న్యాయం ఈ క్రమంలో మేము చాలా నష్టపోయాం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మంది ఉన్నాం మాదిగలం మేము, కోటి మంది. ఈ కోటి మందిలో ఇవాళ ఇదే వాదన వినిపిస్తూ ఉంది. ఈరోజు నాంది పలుకుతోంది ఈ యొక్క మాదిగ సమ్మేళనము అనేది అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో సంబంధించి. తర్వాత ఈ మాదిగ సమ్మేళనం ద్వారా ప్రభుత్వానికి మేము ఒక అల్టిమేటము ఒక జారీ చేయబోతున్నాం. ఖబర్దార్, హెచ్చరిక. తర్వాత మా రానున్న రోజుల్లో మీ యొక్క పార్టీల్లో, మీ మేనిఫెస్టోల్లో మా యొక్క అభివృద్ధిని ఎస్సీ సంబంధించినటువంటి మాదిగకు మరి సంబంధించి కార్పొరేషన్లు పెట్టారు, ఏమీ అభివృద్ధి లేదు. తర్వాత జీరో బడ్జెట్ మా కార్పొరేషన్లో, మాదిగ కార్పొరేషన్లో ఈరోజు మీడియా ద్వారా మేము చెప్తున్నాం, ఈరోజు జీరో బడ్జెట్తో ఉంది. ఈరోజు కేవలం మాదిగ కార్పొరేషన్, రెల్లి కార్పొరేషన్ ఇటువంటి పదవులు కార్పొరేషన్లకు చైర్మన్లు ఇది వేరే, కానీ ఎస్పెషలీ మాదిగలకు సంబంధించినటువంటిది ప్రత్యేక బడ్జెట్ అనేది మాకు కేటాయించాలి. మాకు ఈ యొక్క నిరుద్యోగ సమస్య, మాదిగల నిరుద్యోగ సమస్య ఇది. రిజర్వేషన్ మాకు 15% ఉంది, మా వాటా ఎంత, రాజకీయంగా మా వాటా ఎంత? ఈరోజు 10%, 5%, 29% ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఈరోజు మేము 15% ఉన్నాం. మా వాటా ఎంత ఉంది? రాజకీయంగా ఏ పదవులు ఉన్నాయి, ఏ విధంగా కేటాయిస్తున్నారు? ఈరోజు మేము ఇదే కోరుతా ఉన్నాం, ఈ విధంగానే మేము ప్రశ్నిస్తున్నాం అనేది మేము ఈ సమ్మేళనం ద్వారా మేము ఒక అల్టిమేటం జారీ చేయబోతా ఉన్నాం.
అయితే ఈ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమము ఎప్పుడు ఉంటుంది, ఎక్కడుంటుంది, ఎన్ని జిల్లాల వారీగా ఉండే పరిస్థితి ఉంది?
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ఫాబెటిక్లో ఏ అనేది ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఏ అనంతపూర్ జిల్లా నుంచే స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ అనంతపూర్ జిల్లాలో తర్వాత ఇది ఒక నాందిగా ప్రతి సంవత్సరము తర్వాత మేము ఈ యొక్క ఒక కమిటీ వేయాలనేటువంటిది మా కుల పెద్దలు, మా మాదిగ సంఘాలకు సంబంధించినటువంటి సీనియర్స్ అందరితో కూర్చొని తర్వాత దీనికి ఒక కమిటీ మాదిరి ఒక ఏర్పాటు చేసి దీనికి ఒక రిజిస్ట్రేషన్ పెట్టి మాదిగ సమ్మేళనము అనేటువంటి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము మాదిగలు మేమెంత, రాజకీయ ప్రాధాన్యత ఎంత అనేటువంటిది, మేము ఎంత ఎదుగుదల ఉన్నాం, ప్రభుత్వం ఏం చేయాలా అనేటువంటి దాన్ని కూడా మేము దీనికి ఒక దిశ నిర్దేశము ఏర్పాటు చేసేదానికి ఈ నెల 37 తారీఖును కూడా ఈ వేదికలు కూడా మేము నిర్ణయించబోతున్నాం. ఇంకా పెద్దలతో కూడా మాట్లాడి దీనికి ఒక కార్యాచరణ, తర్వాత దీన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలనేటువంటిది ఏర్పాటు చేయబోతున్నాం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు అదేవిధంగా చాలా చక్కగా మా రాజకీయంగా కూడా చాలా దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా రిజర్వేషన్ కేటాయించినప్పుడు కూడా వాళ్ళు హక్కులు, అదేవిధంగా వాళ్ళకి న్యాయం జరగలేదని కూడా వాపోతున్నారు. అదేవిధంగా మరింతమంది నాయకులు మనతో పాటు ఉన్నారు, వారితో మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? అసలు మీకు న్యాయం జరగడం లేదు అని చెబుతున్నారు, ఏ విధంగా న్యాయం జరగలేదని అనుకుంటున్నారు మీరు?
ఈ పొద్దు మాకి భారత రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కుల్ని కాలరాచే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి అందుకోసము ఇప్పుడు వచ్చే ఎలక్షన్ మూమెంట్లో అయినా కానీ మా జాతి ఉనికిడిని మేము కాపాడుకోవాలా. ఎక్కడైతే మేము ఆర్థికంగా, సామాజికంగా, న్యాయంగా మేము ఇబ్బంది పడి వెనుకబడుతున్నామో ఇప్పటికైనా మా జాతికి ఒకటే మేము కోరుతున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకటే కోరుతున్నాం మేము. మాకు రాజకీయంగా మాకు రావాల్సినటువంటి హక్కులను మేము సాధించుకోవడం కోసం మేము పోరాటం చేస్తున్నామే తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధం లేనివంటి వ్యక్తులం మేము. ఓన్లీ జాతి కోసం మాట్లాడేటువంటి వ్యక్తులం మేము. ఈ మాదిగ జాతిలో పుట్టినాం కాబట్టి మా జాతికి రావాల్సిన హక్కులు పోరాడి మేము ఉద్యమాల రూపంలో ఆనాడు అంబేద్కర్ గారే చెప్పారు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అని చెప్పని ఒక నినాదంతో ఈ పొద్దు మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాము. ఆ నినాదాన్ని తీసుకుని వెళ్ళి మా జాతికి రావాల్సినటువంటి హక్కులు మేము కాపాడుకుంటాం కాబట్టి అందుకోసమే మేము ఈ నెల 31వ తారీఖున జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళన సభని విజయవంతం చేసి ఉమ్మడి జిల్లా అయినటువంటి పుట్టపర్తి జిల్లాను కూడా కలుపుకొని వెళ్ళి ఈ జిల్లాలో ఉన్నటువంటి మాదిగులన్నిటికీ ఈ రాజకీయ పార్టీలకి మమ్మల్ని ఓట్ బ్యాంక్గా చూసుకొని గెలిచిన తర్వాత వాళ్ళు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా బ్రదర్ చెప్పాడు, ఓట్లు మావి పదవులు మీవి, పదవులు వచ్చిన తర్వాత మా జాతిని అణగదొక్కుతున్నారు కాబట్టి మా జాతికి ప్రాధాన్యత ఇవ్వండి, మాకు రావాల్సిన హక్కులను మేము పోరాడి సాధించుకుంటాం కాబట్టి అందుకోసం మేము మా జాతికి ఉనికడ కోసం ఈరోజు 5% 10% ఉన్నటువంటి కులాల వాళ్ళే ఈ పొద్దు అనేక రకాలుగా వాళ్ళు సంఘాలు గుడికట్లో అయితేనేమి లేదంటే వాళ్ళ ఉనిభజన కార్యక్రమాల ద్వారా వాళ్ళు ఉనికి తెలియజేసుకుంటారు ఈ పొద్దు. కానీ ఇక్కడ 50% ఉన్నటువంటి మాదిగులు ఎందుకు వెనుకబడుతున్నారంటే ఈ రాజకీయ పార్టీలకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే మాదిగలు ఓన్లీ వాళ్ళు ఏదో ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళకి ఏదో ఇచ్చేస్తే వాళ్ళు ఓటేస్తారులే, వాళ్ళకి కావాల్సింది మనకి ఓట్లు తప్ప వాళ్ళకి ఎలాంటి పదవులు అవసరం లేదు, ఎలాంటి బాధ్యత వాళ్ళకి ఇవ్వకూడదు కాబట్టి అని చెప్పని ఈ దుర్మార్గమైన ఆలోచనతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాలి. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ అయినా మా జాతికి ఒక అల్టిమేటం జారీ చేసి మన జాతి ఉనికిని మనం కాపాడకపోతే ఇప్పటికే చాలా సామాజికంగా న్యాయంగా మనం నష్టపోతున్నాము. మనకి కార్పొరేషన్ ద్వారాగా చెప్పుకోవడానికి పదవులు ఇచ్చారు తప్ప, కార్పొరేషన్ విడుదల చేశారు తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి సంక్షేమ పథకం అందించినటువంటి దాఖలాలు లేదు. కాబట్టి అందుకోసం మేము ఇప్పుడు ఇచ్చినటువంటి జరిగే సభ ద్వారాగైనా ఈ ప్రభుత్వానికి ఒకటే అల్టిమేట్ జారీ చేయాలని చెప్పనే ఒక ఉద్దేశంతో ఈ పొద్దు అంబేద్కర్ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పంచుకొని ఈ పొద్దు ముఖ్య నాయకులందరితోనూ ఒక సభా మీటింగ్ ఏర్పంచుకున్నాం. కాబట్టి ఆ మా ముఖ్యులు, మా పెద్దలు, మా జాతి పెద్దలు ఏదైతే ఇచ్చినటువంటి సలహా సూచనల మేరకు ఏ విధంగా మేము ముందుకు వెళ్ళాలా, ఏ విధంగా ఈ కార్యాన్ని ముందుకు తీసుకుపోయి విజయవంతం చేయడం కోసం మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు నిర్వహించారని కూడా చాలా చక్కగా తెలియజేశారు. అదేవిధంగా మరికొంతమంది నాయకులు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు, అంటే ఇప్పుడు ఓటు బ్యాంకు వాడుకుంటున్నారు, రాజకీయంగా ప్రాధాన్యత కల్పించలేదని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నారు. అయితే ఓటు బ్యాంకు వాడుకుంటున్నారు, ఎందుకు వాడుకుంటున్నారు? అయితే కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళకి ఖచ్చితమైన సీట్లు వీళ్ళకే అని చెప్పి ప్రధానంగా కేటాయించినారు. ఆ కేటాయించినా కూడా వీళ్ళకి న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతూ ఉంది అంటున్నారు. దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకొని చెప్పండి. ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థమైంది. ఇప్పుడు సీట్లు కేటాయించినారు, మీకు అన్యాయం జరిగింది అంటున్నారు. ఎందుకు అన్యాయం జరిగింది? సీట్లు కేటాయించినారు కదా, ఎస్సీ కాన్స్టిట్యున్సీ అని ఖచ్చితంగా పెట్టినారు, కేటాయించినారు. మరి ఏ విధంగా అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారు?
ఈరోజు మాదిగల ఆత్మీయ సమ్మేళన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాయినగర్ భవన్ నందు నిర్వహించడం జరిగింది. ఉద్దేశం ప్రధానంగా మాదిగలకు రావలసినటువంటి హక్కులను రాలేకపోతున్నాయి, సాధించుకోలేకపోతున్నామా, పాలకులు ఇవ్వలేకపోతున్నారా అనే దాని మీద ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అంబేద్కర్ గారు ఏదైతే 15% రిజర్వేషన్ ఇచ్చారో ఆ రిజర్వేషను ఎస్సీలోని 59 ఉపకులాలు, ఆంధ్రప్రదేశ్లో 59 ఉపకులాలకు సంబంధించి మాదిగ, మాల, రెల్లి, ఆది జాంబవంతని ఇట్లా కులాలు ఉపకులాలుగా ఉన్నాయి. ఈ ఉపకులాలకు సంబంధించినటువంటి జనాభా తమాషా ప్రకారము ఎంతమంది అయితే జనాలు వాళ్ళకన్ని సీట్లు ఇవ్వాలనేదే అంబేద్కర్ కాన్సెప్ట్. ఆ సూక్తికి అనుకూలంగా ఏ పార్టీ కూడా, రాజకీయ పార్టీ కేంద్రంలో బీజేపీ కానీ ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కానీ దాన్ని అమల్లోకి ఆచరణలోకి తీసుకురావడం లేదు.
లేదు గనకనే ఎన్నికలు సమీపిస్తున్న వేళ, ఎన్నికలు దగ్గరలో ఉన్నటువంటి సందర్భంగా రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క రాజకీయ అజెండాలోనే ఏదైతే మేనిఫెస్టోలు పెడుతున్నారో ఆ మేనిఫెస్టోలో మాదిగలకి ఏదైతే హక్కులు ఉన్నాయో జనాభా తమాషా ప్రకారంగా మేము ఇవి ఇస్తాము అనే విధంగా రాజకీయ పార్టీల్ని ఒత్తిడి తీసుకురావడమే మా యొక్క ఉద్దేశం. గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఏ కులాలకు ఆ కులాలుగా చైతన్యమైనారు. దేశవ్యాప్తంగా ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం నడుస్తూ ఉంది. కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఏ కులమైతే నష్టపోయిందో ఆ కులానికి కులాల వారిగా తమాషా ప్రకారం హక్కులు రావాలనేది మా ఉద్దేశం. కనుక మాదిగలకు కూడా ఏ విధంగా అయితే హక్కులు రావాలని కోరుకుంటున్నామో మా ఉపకులాల్లో ఉన్న 59 కులాలకు కూడా హక్కులు వచ్చే విధంగా ప్రభుత్వాల, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మా ఒత్తిడి ఉంటుందని తెలియజేస్తున్నాం.
అయితే ఒక చిన్న క్వశ్చన్ అన్న, ఇప్పుడు ఉన్న పరిస్థితులు ప్రధాన రాజకీయ పార్టీలు ఏం ఆలోచిస్తున్నాయంటే ఏ క్యాస్ట్లో ఎవరు ఉన్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆ ఈ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టే సత్తా ఉన్న వాళ్ళకు మాత్రమే సీటు కేటాయిస్తూ ఉన్నారు. మరి మీ దాంట్లో అలా మీరు దాన్ని ఆ సత్తా మీలో ఉందంటారా?
నిజంగా అంబేద్కర్ గారు చెప్పినట్లుగా డబ్బును చూసి టిక్కెట్లు ఇచ్చిన పార్టీలైనా వాళ్ళ హోదాను చూసి, అంటే ఏదైతే డబ్బు ఉంది వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది అని చూసి టిక్కెట్లు ఇస్తే గిన ఆ పార్టీలకి బుద్ధి చెప్పే రోజే సమయం ఆసన్నమైంది. అది పోవాలని చెప్పి మా పోరాటం. గతంలో కూడా చూసాం, ఎక్కడైతే రిజర్వేషన్ ఇంతకుముందు కళ్యాణదుర్గము ఎస్సీ రిజర్వేషన్లో ఉంది, తర్వాత సింగనమల ఉంది, ఇప్పుడు కళ్యాణదుర్గం బంద్ అయ్యి రిజర్వేషన్ని మడకశిరకు వచ్చింది. మడకశిర చూసుకున్నా, ఈనాడు మడకశిర తీసుకున్నా, కళ్యాణదుర్గం తీసుకున్నా, మరి సింగనమల తీసుకున్నా, ఎవరైతే డబ్బు పెట్టగలుగుతున్నారో వాళ్ళకే టిక్కెట్లు ఇచ్చినారు, పదవులు ఇచ్చినారు, గెలిపించుకున్నారు. అది పోవాలనే మా పోరాటం.
అయితే కొంతమంది మీలోనే కొంతమంది నాయకులు వాళ్ళకి అనుకూలంగా వెళ్ళి వాళ్ళకి గెలిపించే రకంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే మీరే సొంతంగా ఎందుకు నిలబడడం లేదు రాజకీయంలోకి?
గతంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా పనిచేసినారో వాళ్ళు పదవులు తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి కోటరీ మాత్రమే బాగుపడింది ఒకటి. రెండోది, రాజకీయంగా మేము ఎదగడానికి గతంలో యూపీఏలో చూస్తే ఆనాటి కాన్షీరామ్ 20 సంవత్సరాలుగా ఆయన ప్రజాసంఘాన్ని నెలకొల్పి ప్రజాసంఘ ఉద్యమాలు నడిపి సైకిల్లో తిరుగుతూ బహుజన సమాజ్వాదీ పార్టీ అని పెట్టాడు. పెట్టి ఈ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రానికే యూపీఏని హస్తగతం చేసుకొని మాయావతి లాంటి వాళ్ళని ముఖ్యమంత్రిని చేసినటువంటి సంఘటనలు మనం చూసాం.
అట్లనే ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ పార్టీను మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఏదో ఒక రోజు మాకు కూడా ఒక దళిత పార్టీ అనేది వస్తుంది. దాని ద్వారా మేము అధికారాన్ని హస్తగతం చేసుకొని గతంలో మేము ఎంతమంది అన్ని సీట్లు మేము పెట్టుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ మైనారిటీలకి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సీట్లు ఇచ్చే అధికారం మేము ఆలోచనలో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ ఆత్మీయ సమ్మేళనం ద్వారా మీ ఎజెండా ఏంటి? మీరు దేనికోసం ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారు? ముఖ్యంగా మీ పిలుపు.
ఈరోజు మన మిత్రులు ఇందాక మా పెద్దలు మాట్లాడినట్లుగా ఏదైతే మాదిగలకు ప్రాధాన్యత లేదు అనేది ఉందో, కేవలం ఎస్సీ 15% రిజర్వేషన్ ఉంటే ఎస్సీలో మాల, మాదిగ, రెల్లి, బుడగజంగం, డక్కలి, మళ్ళీ అదేవిధంగా మోచి ఈ కులాలు ఈ అనంతపూర్ ప్రాంతంలో గుత్తి కానీ గుంటకల్ల కానీ ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. అనంతపూర్లో ఈ గుజరీ వ్యాపారం చేసేవాళ్ళు, బిందెలు అమ్మేవాళ్ళు, వీళ్ళు కూడా మా కేటగిరీకి చెందిన వాళ్ళే. కానీ వాళ్ళు కనుమరుగైనారు. ఎస్సీల్లో మాలా మాదిగ కనిపిస్తున్నారు తప్ప మిగతా ఏ కులము ఎస్సీ కిందకు వచ్చినట్లుగా ఎవరికి తెలియదు. కానీ మాకు రావాల్సినటువంటి అవకాశాలని ఎక్కువగా ఎవరు ఉపయోగించుకున్నారంటే 59 రిజర్వేషన్లో 59 కులాల్లో మాలలు ఎక్కువ ఉపయోగించుకున్నారు. అందుకని చెప్పి ఆ విధంగా ఉండకూడదు. దీని ద్వారానే మా యొక్క అవకాశాలు అన్ని కులాలకే ఫలాలు అంబేద్కర్ సాధించి పెట్టినటువంటి రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాలకు దక్కాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితి రాజకీయాలు, అదేవిధంగా వీళ్ళకి జరుగుతున్న అన్యాయం పైన, అదేవిధంగా హక్కులు రావడం లేదు, న్యాయం జరగలేదు అనే విషయాలు చాలా వరకు ఈరోజు మనం నాయకులతో ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ మాదిగల ఐక్యత ఆత్మీయ సమ్మేళనం ఎందుకు నిర్వహిస్తున్నారనేది కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. అలాగే ఎంఆర్పిఎస్ మధు అంటే అందరికీ సామ్రాట్ మధు అని సుపరిచితమే. గత కొన్నేండ్లుగా ఆయన దాదాపుగా 25 సంవత్సరాల నుంచి కూడా ఉద్యమాల్లో చాలా ఉద్యమాల్లో ఆయన పాల్గొంటూ ఉంటారు. ఎక్కువగా ముఖ్యంగా సామాజిక న్యాయం కోసం కూడా పోరాటం చేస్తూ ఉంటారు. మాదిగల హక్కుల కోసం కూడా పోరాటం చేస్తూ ఉంటారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ ఆత్మీయ సమావేశం దాని గురించి ఈరోజు అనేక విషయాలు ఈరోజు సమావేశంలో చర్చించడం జరిగింది. ఆయనతో ఈ ఆత్మీయ సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న ముఖ్యంగా ఈ ఆత్మీయ సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నారు, ఏం పరిస్థితి?
ముఖ్యంగా మాదిగల ఆత్మగౌరవం కోసం, మాదిగల అస్తిత్వాన్ని అణిచివేస్తున్నటువంటి సందర్భంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం అనేటువంటి ఒక వేదిక ద్వారా ఒక రాజకీయ పరిణామం కావచ్చు, లేదా ఇతరత్ర సంక్షేమం కావచ్చు, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఈ వేదిక ద్వారా సాధించుకోవాలనేటువంటి దృఢ సంకల్పంతో మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా మాదిగల గతంలో అనేక ఉద్యమాలు వచ్చాయి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వచ్చిన తర్వాత అనేక ఉద్యమాలకు నాంది అయినటువంటిది మాదిగల ఆత్మగౌరవం తీసుకోవడం, ఆ తర్వాత రిజర్వేషన్లు అమలుపరచుకోవడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో రాజకీయంగా ఎదగలేకపోయినటువంటి పరిస్థితులు కూడా మాకు రిజర్వేషన్లు ఉన్నాయి కనుక తప్పని పరిస్థితుల్లో పార్టీలు మాకు ఎక్కడైతే కేటాయించారో అక్కడ మామూలుగా వాళ్ళ పార్టీలు కేటాయిస్తున్నాయి. అది కాకోకుండా సమాజంలో ఉండబడేటువంటి మా జనాభా దామాషా ప్రకారంగా మాకు రావాల్సినటువంటి వాటాలన్నింటినీ కూడా సమానంగా పంచుకోవడానికి అదే కాకుండా అనేక రకాలుగా ఈరోజు ఓసీలో కూడా మనకు అన్ని రకాలుగా పార్టీలు గుర్తించే విధంగా ముందుకు పోవడానికి ఇదొక వేదిక ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అట్లాగే ఈరోజు అనంతపురం జిల్లాలో ఎస్పెషల్లీ ఎక్కువ జనాభా కలిగినటువంటి ఈ అనంతపురం జిల్లాలో మరి ఎదిగినటువంటి నాయకులందరూ కూడా మరి తనకు తగ్గ పార్టీలలో వెళ్ళిపోవడమే కాకుండా మరి మాదిగల అస్తిత్వాన్ని బలోపేతం చేయడానికి ఎలాంటి కృషి లేకోకుండా పోతా ఉంది అనేటువంటిది మా భావన, మా బాధ కూడా. ఆ బాధ నుంచి మరి ఈ యొక్క మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక కావాలని, మరి అదేవిధంగా రాజకీయంగా మేము ఎక్కడైతే అణచబడ్డామో ఆ అణచివేతకు గురి కాకోకుండా మాకు రావాల్సినటువంటి ఇక్కడ అనంతపురం ఎస్పెషల్లీ అనంతపురం పట్టణంలో 50 డివిజన్లు ఉన్నాయి. 50 డివిజన్లలో మాకు రావాల్సినటువంటి వాటా సక్రమంగా ఇస్తలేరు. మరి దాన్ని కూడా మేము పరిధిలోకి తీసుకొని వీటినన్నింటినీ కూడా చిన్న చిన్న విషయాలన్నింటినీ కూడా మేము వాటిపైన పరిశీలన చేసి, అదేవిధంగా ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ కావచ్చు, మరి వాళ్ళు నిరంతరము పనిచేస్తూ ఉంటేనే ఈ యొక్క నగరం శుభ్రంగా ఉంటా ఉన్నది. కానీ ఈరోజు పని చేయకోకుండా వాళ్ళు మరి స్ట్రైక్ చేస్తున్నారంటే వాళ్ళకు కనీస వేతనాలు లేవు, తర్వాత వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. అది కాంట్రాక్టుల ద్వారా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు లబ్ధి పొందుతున్నారు, అధికారులు లబ్ధి పొందుతున్నారు. కానీ మా వాళ్ళకి మరి ఇబ్బంది పెట్టి అరకొర జీతాలు ఇచ్చి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులను కూడా మేము గమనిస్తూ ఉన్నాం. వీటినన్నిటికీ కూడా ఈ వేదిక ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
చూశారు కదండి ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు. అదేవిధంగా కొన్ని రాజకీయ నాయకులు, అదేవిధంగా ప్రధాన పార్టీలో కొంతమంది వాళ్ళ ఉనికి కాపాడుతున్నారు. కానీ మాదిగల యొక్క ఉనికిని తీసుకొని వెళ్ళడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ అనంతపురంలో 50 డివిజన్లో ఉన్నప్పటికీ కూడా కనీసం మాదిగల యొక్క ఉనికిని అంటే గుర్తించలేదు రాజకీయ పార్టీలని కూడా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మున్సిపల్ కార్మికులు చేస్తున్న దానిని కూడా ఈరోజు వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే యువతకు ఇన్స్పైర్గా ఈరోజు ప్రధాన పార్టీలో కూడా పనిచేసి చురుగ్గా పనిచేస్తూ ఉంటారు బంగి నాగా గారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? మీ ఆత్మీయ కలయిక ఎలా మీరు దిగ్విజయంగా పూర్తి చేయాలనుకుంటున్నారు? ఈ దానికి ఈ సమావేశానికి ఎంతవరకు మీరు జన సమీకరణ చేయదలుచుకుంటున్నారు?
ఇప్పుడే మరి ఈరోజు స్థానిక అంబేద్కర్ భవన్ నందు నా దళిత జాతి సోదరులంతా కూడా మాదిగ సమ్మేళన పెట్టాలని చెప్పేసి ఈ జనవరి 31వ తారీఖు డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి నన్ను కూడా ఆహ్వానించారు. మరి నా సోదరుల ఆహ్వానం మేరకు కూడా నేను కూడా ఇక్కడ రావడం జరిగింది, పాల్గొనడం జరిగింది. మా దళితుల ఆత్మీయ సమ్మేళన ముఖ్య ఉద్దేశం వివిధ పార్టీ రాజకీయాల పార్టీలు ఉంటే మేమంతా ఎస్సీల మాదిగలంతా ఏకమై దీనికి ఉమ్మడి రెండు జిల్లాల నుంచి అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో 31 తారీఖున పెద్ద ఎత్తున మరి సభ ఏర్పాటు చేసుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము మాకు దామాస ప్రకారము 50 డివిజన్లో మరి 3 డివిజన్లే కూడా ఇక్కడ మాకు ఎస్సీ రిజర్వేషన్ అవుతుంది. అదే భాగంగా జిల్లాలో ఉన్నటువంటి మేయర్ అయితేనేమి మరి జిల్లా పరిషత్ ఏమైతేనేమి ఇంతవరకు ఎస్సీ మాదిగకి ఇవ్వలేదు. మా ప్రధానమైన డిమాండ్ ఇదే. అంతేకాదు రెండు నియోజకవర్గాల్లో కూడా మరి వేరే వాళ్ళు తన్నుకుంటూ పోతున్న పరిస్థితిలో ఖచ్చితంగా మాదిగలకి ఇవ్వాలి అని చెప్పి మా పోరాటం దిశగా ఈ మాదిగ సమ్మేళన పోతుంది. దీనికి మా వంతు కృషిగా అన్ని వేళలా మరి పెద్దలు ఏం డిసైడ్ చేసినా కూడా మేము మా వంతు సాయశక్తిలా కూడా ఈ సమ్మేళనకి కృషి చేసి సక్సెస్ చేసేదానికి ముందంజలో ఉండామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అయితే ఇది ఎక్కడ ప్లేస్ అనేది ఏమైనా డిసైడ్ చేశారా ఇంకా లేదా?
ఇప్పుడు పెద్దలు ఇప్పుడు కూర్చుంటున్నాము. మరి దళిత నేతలు మరి మాదిగ నేతలంతా కూడా కూర్చొని రెండు ప్లేస్లు అనుకుంటున్నారు, అంబేద్కర్ భవన మరి అంబేద్కర్ విగ్రహం స్టాచ్యూ సర్కిల్ అని చెప్పేసి. ఈ రెండు ప్లేసుల్లో ఏదనేది ఇప్పుడు డిసైడ్ చేసిన తర్వాత ప్రెస్ రిలీజ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అయితే లక్షల్లో జన సమీకరణ చేస్తున్నామనే కొన్ని సూచనలు వస్తున్నాయి. అంటే లక్షల మంది ఇప్పుడు ఇక్కడ పట్టే పరిస్థితి లేదు. మరి ఎక్కడ చేసే ప్లాన్ ఉంది ఏమన్నా?
మేమైతే మరి ఆర్ట్స్ కాలేజ్ తీసుకుందామని చెప్పేసి డిసైడ్ చేసిన తర్వాత మరి పర్మిషన్ కొరకు అధికారుల దగ్గరికి వెళితే రాష్ట్ర ప్రభుత్వము అన్ని గ్రౌండ్లు కూడా మరి ఎక్కడికైనా పర్మిషన్ ఇవ్వకోకున్నట్ల మరి దీన్ని మేము ఇవ్వలేము, మీరు ఎక్కడైనా పెట్టుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వంలో వీళ్ళు చెప్తున్నారు. మరి దీన్ని కూడా మేము అవసరమైతే ఏ త్యాగాలతో ఉన్న కొన్ని ఉద్యమాలు ఈ సంఘాలు చేసినాయి. ఈ సంఘాలందరినీ కలుపుకొని ఏకం చేసి ఖచ్చితంగా ఆర్ట్స్ కాలేజ్ కావాలని చెప్పేసి కొట్లాడతాం, పోరాట తెచ్చుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడు భారీ ఎత్తున ఈ జన సమీకరణతో మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు గ్రౌండ్లు, ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చేసి గ్రౌండ్లు కానీ వీళ్ళు ఎక్కడా కూడా ఆత్మీయ సమావేశాలు నిర్వహించుకోకున్నట్ల వాళ్ళు కూడా కట్టుదిట్టమైన భద్రత చేసుకుంటున్నట్లు తెలుస్తూ ఉండే. అయితే దాన్ని కూడా మేము ఖచ్చితంగా పర్మిషన్ తెచ్చుకొని తీరుతామని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ పార్టీ తరఫున ఖచ్చితంగా మాదిగలకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం రాజకీయంగా మన ఛానల్లో చాలా వరకు ముందుకు పోతున్నాము. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.